హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, లవ్ హైదరాబాద్లో మరి ఎగ్జిబిషన్కి వెళ్ళి నేను తెచ్చిన మరి ఈ కాలీఫ్లవర్ ప్లాంట్ చూసారా? ఇది ఒకటే వచ్చింది. రెండు కాలీఫ్లవర్స్ తీసుకున్నాను. కానీ అది క్యాబేజీ అయింది ఒకటి, కానీ ఇది మాత్రం కాలీఫ్లవర్ అండి. ఇదిగో చూసారా, బేబీ కాలీఫ్లవర్, చిన్న కాలీఫ్లవర్ ఎంత ముద్దుగా ఉందో చూడండి. నా ఒక చిన్న తొట్టిలో మరి నేను వేసుకున్నానండి, చక్కగా వచ్చింది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. హెల్దీగా ఉంది ప్లాంట్ అయితే. ఇంత మటుకు నేను ఏమి నీమ్ ఆయిల్ కానీ ఏమీ స్ప్రే చేయలేదు. చూసారా ఆకులు ఏంటి అన్నీ ఎంత హెల్దీగా ఉన్నాయో. తొట్టిలో కూడా మనం కాలీఫ్లవరు చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చని అర్థమవుతుంది కదండి. చాలా బాగుంది. సరేనా, చూసి మీరు కూడా ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.